সবটা এই তো শেষ হয়ে গেল আর আসলে আদিকেটা মানে আরো গানি আরো গানি আরো আছে বাইকার আল্লাহ কে কে লাভ করতে మాది ఎన్టీఆర్ జిల్లా జగ్గేపేట నియోజకం మేము ఇక్కడ ఆర్టీఓ బ్రేక్ కోసం కొరకు వచ్చాము రెండు రోజుల క్రితం స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చారు మాకు దీనికి గాను మాకు అక్కడ చాలా వెయ్యి రూపాయలు అయితే ఇంకొక ఏ అంట అండి మరి మరి ఆ మావులు మాకు తెలియదు కేయి ఎగస్టా అంట ఆ వెయ్యి తీసుకున్నారు మళ్ళీ పొద్దున అనంగా వచ్చాం వెనకి ఇక్కడ నుంచి ఇప్పుడు దాకా కూడా మాది బ్రేక్ చేయలేదు కనీసం ఇక్కడ తినడానికి ఫుడ్ లేదు టీ లేదు కూర్చోడానికి వసతి లేదు ఏమీ లేదు మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఆటోకి ఒక వెయ్యి రూపాయలు డీజిలు ఒక వెయ్యి రూపాయలు ఖర్చులు ఈరోజు తాలకం మొత్తం మూడు వేల రూపాయలు లాస్టానికి వెళ్ళాలో తెలియదు చాలా ఇబ్బందిగా ఉంది గత ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేదు మాకు అక్కడ మా నియోజవర్గంలోనే ఆర్టీఓ ఆఫీసులో బ్రేక్ బండి పెడితే వన్ అవర్లో మాకు గత ప్రభుత్వంలో రాజశేఖర వైఎస్ రాజ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు చాలా బెనిఫిట్గా జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన కాళ్ళ నుంచి ఆటో వర్కర్లు కానీ డ్రైవర్లు కానీ ట్యాక్సీ డ్రైవర్లు కానీ కమర్షియల్ వెహికల్ వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఈ దారిలో ఫిట్నెస్ ఏదన్నా లేకపోతే మళ్ళీ ఆర్టీఓ బండి ఆపి కేసు రాస్తున్నారు మీకు బ్రేక్ లేదు కదా నువ్వు ఎక్కడ దాకా ఎందుకు వస్తున్నావు అని ఇది చాలా ఇబ్బంది ఈ ఈ పద్ధతి ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం ఎమర్జెన్సీగా ఆపేయాలి లేకుంటే దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా డిఫరెన్స్గా చూస్తున్నారు మీరు దయచేసి దీన్ని ఆపేయాలని కోరుకుంటున్నాం పదమూడు వందలు అయితే పద మూడు వేలు కట్టించుకుంటున్నారు బ్రేక్ ఇక్కడ ఫుడ్ లేదు టీ లేదు ఏమీ లేదు వర్షాలు రోడ్లు కూడా బాగోలేదు మేమేమో అక్కడి నుంచి వచ్చాము మూడు వేలు పెట్రోల్కి పెట్రోల్కి అవుతుంది కట్టించుకున్నారు ఏం చెప్పండి కట్టించుకొని ఇక్కడికి వెళ్ళమన్నారు వాళ్ళు ఏమో రేపు వెళ్ళింది అది ఇక్కడ ఎవరికి వెళ్ళమన్నారు ఇక్కడ ఎవరిని కలవమన్నారు సార్ ఇక్కడ పెట్టేమన్నారు